నమస్తే అండి. సింహరాశి వారికి ఫిబ్రవరి 12వ తేదీ బుధవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈరోజు ప్రశాంతత వాతావరణం లభిస్తుంది. అనుకున్న పనులు పూర్తి చేయడానికి ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి విషయంలో బాధ్యతగా ఉంటారు. కొత్త పరిచయాలు పెరుగుతాయి. బయట వారితో చేసే ముఖ్యమైన సంప్రదింపుల విషయంలో మంచి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఖర్చుల విషయంలో బాధ్యతగా ఉంటారు. ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నాలు చేయడంలో నైపుణ్యంతో ఉంటారు. కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. కొన్ని శుభ కార్యక్రమాల్లో ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే విషయంలో కూలంకషంగా వ్యవహరించండి. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టే వారికి సజావుగా ఉంటుంది. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మధ్యవర్తిత్వ వ్యవహారాల జోలికి వెళ్ళకండి. అనుకూలమైన రోజు కాదు. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే సమయం. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా ఉండవలసిన సమయం. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు ఫలితాలు ఫలిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అత్యుత్తమ లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతారు. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి చికాకులు వచ్చే సమయం. వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నించే వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. బంధువులు మరియు స్నేహితులకు మీ ద్వారా ప్రయోజనాలు పొందే సమయం. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడానికి ఆసక్తి చూపుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు.